హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మన రెసిపీ వచ్చేసి మునగాకు పప్పు. పప్పే కదా అని అనుకోకుండా ఈ వీడియో ఫుల్ వరకు చూడండి. ముందుగా ఒక ఆనియన్, త్రీ టమాటోస్, అలానే నాలుగైదు పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలో వన్ కప్ కందిపప్పును తీసుకొని వాటర్ వేసి శుభ్రంగా వాష్ చేసుకోండి. ఇలా వాష్ చేసుకున్న కందిపప్పుని ఒక కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్, టమాటో, అలానే పచ్చిమిర్చిని కూడా వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మునగాకుని తీసుకొని three three four times wash చేసుకోండి. ఆకు కదండి, ఒక ఫోర్ టైమ్స్ అన్నా వాష్ చేసుకోండి శుభ్రంగా. అలానే ఈ మునగాకులో చాలా మంచి గుణాలు ఉంటాయండి. మనకి ఏ విటమిన్ సి, అలానే ఐరన్, కాల్షియం, ప్రోటీన్స్, ఇలా ఎన్నో మంచి గుణాలు ఉంటాయి. దీనివల్ల మనలో ఉండే షుగర్ని తగ్గిస్తుంది, అలానే ఇమ్యూనిటీని పెంచుతుంది, మన బోన్ స్ట్రెంగ్త్ని కూడా పెంచుతుంది అనమాట. మన స్కిన్ని కూడా చాలా గ్లోగా చేస్తుంది. ఇది దొరికితే మాత్రం అస్సలు మిస్ చేయొద్దు. పాలలో కంటే ఎక్కువ కాల్షియం ఈ ఆకులోనే ఉంటుంది. అలానే మాంసం తినని వారు కూడా ఇది చక్కగా వాళ్ళకి మాంసంలో దొరికేవన్నీ కూడా ఈ ఆకులో దొరుకుతాయి అన్నమాట. ఇప్పుడు వాష్ చేసుకున్న ఆకుని పప్పులో వేసుకొని అందులో టూ అండ్ హాఫ్ గ్లాస్ అంటే పప్పు మునిగే వరకు వాటర్ వేసుకొని మిక్స్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక three four whistles three four whistles వచ్చే వరకు కూడా పెట్టుకోవాలి. పప్పును బట్టి విజిల్స్ త్రీ ఓ ఫోర్ మీకు తెలుస్తుంది కదా, దాన్ని బట్టి ఉంచుకోండి. అలానే పప్పు ఉడికిన తర్వాత మనం విజిల్ తీసిన తర్వాత అంటే ఆవిరిపోయిన తర్వాత మూత ఓపెన్ చేసి అందులో మెత్తగా మ్యాష్ స్మాష్ చేసుకోవాలన్నమాట. అంటే పప్పు గుత్తితో కానీ గరిటతో కానీ మెత్తగా స్మాష్ చేసుకొని అందులో మనం ముందుగా నానబెట్టుకున్న నిమ్మ సైజ్ అంతా చింతపండుని తీసుకొని అందులో రసం తీసి పప్పులో వేసుకొని కలుపుకోవాలి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఒక నాలుగైదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఈ స్టేజ్లోనే మనం ఉప్పు కూడా చూసుకోవాలండి, ఉప్పు సరిపోకపోతే వేసుకోండి. తర్వాత ఉడికిన తర్వాత దించుకొని పోపు పెట్టుకోవాలి. పోపులో పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, అలానే ఎండుమిర్చి, వెల్లుల్లి ఇవన్నీ కూడా, కరివేపాకు ఇవన్నీ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. నాలా మాత్రం గిన్నె మార్చేయకండి, ఫస్ట్ టైం వీడియో తీస్తున్నాను, కొంచెం కన్ఫ్యూజ్ అయ్యి కొంచెం గిన్నె మాడింది, కానీ పప్పు మాత్రం చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి, అందరూ హెల్తీగా ఉండండి. Thanks for watching. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.